రామలింగాయ ఓం నమ శివాయ, ఓం నమో భగ రామలింగాయ ఓం నమ శివాయ, ఓం నమో భగ.
అమావాస్య రోజు బయటికి రావాలంటేనే భయపడతాం. అది ఆదివారం రోజు వచ్చే అమావాస్య అంటే
గాలి ధూళి చేతబాటు చేసిన ఇక్కడికి వచ్చిన ఒక రెండు అమాసాలు తిరిగిరని.
పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉంది. కేవలం అమావాస్యకే చాలా ఫేమస్ ఈ దేవాలయం. అమావాస్యకి కొన్ని వేల మంది ఇక్కడ భక్తులు తరలి వస్తారు. అమావాస్యకి ఎందుకు వస్తారు ఈ దేవాలయానికంటే మీరు చుట్టూ చూస్తున్నారు. ఇక్కడ అమావాస్యకి ప్రత్యేకత ఏంటంటే మానసిక బాధలు, ఆర్థిక బాధలు, గాలి, ధూళి, బాణామతి, చేతబడి వీటన్నిటికీ కూడా ఇక్కడ సమస్య. అమావాస్య అంటే ప్రతి చోట కూడా దేవాలయాలలో శక్తి తగ్గుతుంది అంటారు. కానీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయంలో అమావాస్య ప్రత్యేకం. చూస్తున్నారు కదా ఈ అమావాస్య, ఈ అమావాస్యకి ఎంతమంది వేలాదిగా తరలి వచ్చి మనం చూసినట్లయితే కనిపిస్తుంది కదా, స్వామివారి సమక్షంలో, ఆ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి సమక్షంలో మానసిక ఆర్థిక బాధలు కానీ, చేతబడి, బాణామతి, గాలి, ధూళి ఏదైనా సరే ఇక్కడికి వచ్చి స్వామివారి దగ్గర పాదాలు పెట్టుకుని స్వామివారి పాదాలు పూజ చేపించుకుంటే తగ్గిపోతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ చూస్తే మనం ఎటు చూసినా కూడా వేలల్లో భక్తులు మనకు దర్శనమిస్తున్నారు.
Cheruvugattu ఈ దేవాలయం పేరు వింటేనే అమావాస్య గుర్తొస్తుంది. పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం చెరువుగట్టు గ్రామం, నార్కెట్పల్లి హైవే నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వేలాది బైకులు, లక్షలాది మంది భక్తులు. కేవలం అమావాస్య రోజు మాత్రమే ఈ దేవాలయం పూర్తిగా భక్తులతో కిటకిటలాడుతుంది. కాలు కదపడానికి, కాలు పెట్టడానికి సందు లేనంత జన ప్రవాహం ఇక్కడ ఉంటారు. ఇక్కడ అంత ప్రత్యేకమేమిటి? ప్రత్యేకించి అమావాస్య రోజు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి స్వామివారి సన్నిధిలో పూజా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా చాలామంది ధ్యాన స్థితిలో కూర్చొని ధ్యానం కూడా చేసుకుంటారు. అంత గొప్ప విశేషం ఏమిటో ఈ అమావాస్య రోజు తెలుసుకోవాలంటే పూర్తిగా అక్కడ జరిగే పూజా కార్యక్రమాల గురించి మనం తెలుసుకోవాలి. ఎందుకు భక్తుల్ని ఇలా పడుకోబెట్టి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు? ప్రతి ఒక్కరి మీద గుమ్మడికాయలు పెట్టి, పసుపు కుంకుమలు చల్లి, నిమ్మకాయలు పెట్టి రకరకాలుగా పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. అది అమావాస్య రోజు మాత్రమే చెరువు గట్టుకు ప్రత్యేకం. దానికి కారణం ఏమిటో తెలుసుకోవాలంటే మీరు పూర్తిగా ఈ వీడియో చూడాల్సిందే. ఈ వీడియోలో పూర్తిగా ఈ పూజా కార్యక్రమాలు ఎందుకు చేస్తారు, కొరడాలతో కొట్టడం దగ్గర నుంచి ప్రతి కార్యక్రమం. ఇక్కడ మీరు చూస్తున్న ఈ కోనేరులో మొట్టమొదట స్నానం చేసి తడి బట్టలతో వెళ్ళాలి. చూస్తున్నారా, కోనేరు పూర్తిగా పసుపు కుంకుమలతో నిండిపోయి వేలాది మంది భక్తులు చుట్టూ నిలుచుని స్వామివారి సన్నిధిలో స్నానం చేసిన తర్వాత ఇక్కడికి వస్తారు. ఇక్కడికొచ్చి ఆ తడి బట్టల మీద పడుకొని పూజా కార్యక్రమం నిర్వహించుకుంటారు. ఈ పూజా కార్యక్రమం పూర్తిగా మీరు చూడొచ్చు. ఎలాంటి పూజా కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తారనేది మీకు పూర్తి వీడియో ఇక్కడ చూపిస్తున్నా.
రామలింగేశ్వర స్వామి దేవాలయం.
ఇక్కడ మీరు చూస్తున్నది ఆపరేషన్ బండ. దీనికోసం భక్తులు పోటీ పడి మరి ప్రదేశాన్ని ఆపుకొని నిద్ర చేస్తారు. కారణం ఏమిటంటే ఎటువంటి రోగం ఉన్నా ఇక్కడ నిద్ర చేస్తే పూర్తిగా ఆ జబ్బు తగ్గిపోతుంది అని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అంతేకాకుండా దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. పూర్వం చాలా మంది నిద్ర చేసి వారు పూర్తిగా అనారోగ్యం నుండి కోలుకున్నారు.
ఏ తప్పులున్నా ఏ ఒప్పుకొనైనా ఏ కండ్ల చూడయ్యా ఏ నీకు పాదాల.
ఇక్కడ ఈ రోజు మనకి మన సబ్స్క్రైబర్ కలిసారు. బ్రదర్ ఎవరు? గణేష్. గణేష్ ఉప్పల్, హైదరాబాద్ నుంచి వచ్చారు. మన సబ్స్క్రైబర్స్ అన్నమాట. పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయంలో కలిసారు. Thank you bro, thank you much, thank you very much.
Hi bro.
Bro, which channel bro? Channel name ఏం ఛానల్?
పది సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ శ్రీ జడల రామలింగేశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మానసికంగా ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి కాబట్టి పది సంవత్సరాల నుంచి మేము ఇక్కడికి వస్తున్నాం. ప్రతి అమావాస్య కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది.
అసలు అమావాస్యకి ఎందుకు స్పెషల్ ఇక్కడ?
అమావాస్యకి ఎందుకంటే ఈ పాప చిన్నప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటికి పన్నెండు సంవత్సరాల వయసు అయింది. అయినా కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోతాయి కాబట్టి ప్రత్యేకంగా అమావాస్య ఇక్కడ ప్రత్యేకత. కొన్ని వేల మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది.
స్పెషల్
అమావాస్యకి ఈ రామలింగయ్య కాడికి వెళ్ళి వచ్చి ఈ దేవుని పాదాలు పెట్టించుకుంటే ఏమన్నా శని ఉన్నా, ఏమన్నా నరదిష్టి ఉన్నా, ఏమన్నా ఉన్నా తొలగిపోతుంది.
గాలి ధూళి చేతబాటు చేసిన ఆ ఇంత గాలి ధూళి ఉన్నా ఆనందంగా మంచిగా ఈడ చేసుకుంటే మంచిగా అయిపోతుంది. వీడికి వచ్చిన ఒక రెండు అమాసాలు తిరిగిరు అనుకో, మళ్ళీ అమాస వరకు మంచిగా అవుతారు.
అంతే.
ఆ మంచిగా అవుతారు. రెండు.
నేను మీ రామ్నాయుడు. ఈ రోజు మనం పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాం. ఈ దేవాలయానికి వచ్చిన తర్వాత ఆశ్చర్యపోయాం. మామూలుగా అమావాస్య రోజు బయటికి రావాలంటేనే భయపడతాం. అది ఆదివారం రోజు వచ్చే అమావాస్య అంటే ఇళ్లలోంచి ఎవరు బయటికి రారు. అలాంటిది ఇక్కడ చూసాం కదా మనం, అమావాస్య రోజు జరిగేటటువంటి భక్తులకి గాలి, ధూళి, మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏదైనా సరే, చేతబళ్ళు, బాణామతులు ఏవైనా పోతాయి. ఇక్కడ స్వామివారి పాదాల దగ్గర చేసేటటువంటి కార్యక్రమం, ఆ కార్యక్రమం చేసేటటువంటి వ్యక్తులు వీళ్ళు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
సాధారణంగా ప్రతి అమావాస్య ప్రతి నెల వస్తుంది కాబట్టి మరి ఇక్కడ ఆదివారం అమావాస్య అంటే స్పెషల్. ఏమన్నా ఒంట్లో బాగా లేకున్నా, ఏమన్నా సమస్యలు ఉన్నా, నరదిష్టి ఉన్నా, ఏమన్నా గాలి ఉన్నా కూడా ఇక్కడ భగవంతుణ్ణి జడల రామలింగేశ్వరుని స్వామిని నమ్ముకొని ఇక్కడ అయ్యవారి పాదాలు ఉంటాయి కాబట్టి ఈ పాదాల దగ్గర మరి పడుకొని అయ్యా ఆ దేవుని పాదాలు పెట్టుకుంటే ఏమైనా నరదిష్టి ఉన్నా, ఏమైనా గాలి ఉన్నా, ఏమన్నా మానసిక సమస్యలు ఉన్నా అట్లాంటివి తొలగిపోతాయని ఆ భగవంతుని మీద నమ్మకంతో ఇక్కడ మేము ఆ జడల రామలింగేశ్వర స్వామిని నమ్ముకొని వచ్చినటువంటి భక్తులకైనా ఆ స్వామివారి పాదాలు పెట్టి గుమ్మడికాయతో దిష్టి తీయడం జరుగుతుంది. నిమ్మకాయలు, నవధాన్యాలు, పసుపు కుంకుమలతోటి భగవంతునికి ఆ భగవంతుని రామలింగేశ్వరుని తలుచుకొని ధ్యానం చేసుకొని ఆ భగవంతుని మదిలో వేడుకొని చేసేటువంటి ఈ నరదిష్టిలు అటువంటివి తొలగిపోతావి. చాలా మందికి, కొంతమంది హాస్పిటల్ పోయినా తగ్గని వాళ్ళు ఉంటే, కొంతమందికి ఎన్నో సమస్యలు ఉండి హాస్పిటల్లో పెళ్లిళ్ళు కాని వాళ్ళు, ఇక్కడ సంతానం లేని వాళ్ళు, ఎటువంటి వాళ్ళైనా ఈ రామలింగేశ్వర స్వామిని నమ్ముకొని ఈ చెరువుగట్టుకు వచ్చినటువంటి భక్తులకు ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉన్నా తగ్గుతుంది అనేది ఖచ్చితంగా భగవంతుని మీద భారం వేసి, గాలి ఉన్నా, ధూళి ఉన్నా, నరదిష్టి ఉన్నా, ఏమన్నా సమస్యలు ఉన్నా, ఏమన్నా ఆర్థికంగా సమస్యలు ఉన్నా ప్రతి ఒక్కటి తగ్గుతాయని ఆ భగవంతుని మీద నమ్మకంతో చేస్తున్నాము. అమావాస్యకే అటువంటి భక్తులు చెరువుగట్టు వెళితే ఎటువంటి సమస్య అయినా తగ్గుతుంది అనేది భక్తుల నమ్మకం.
ఊరు
మాది మహబూబ్ నగర్ డిస్టిక్, మిడ్జిల్ మండలం, మాకు
ఊరు ఏ గ్రామం?
పుల్లబరావుపల్లి గ్రామం.
మీరెక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? వరంగల్. ఏ గ్రామం? గ్రామం వరంగల్ సిటీ నుంచి వచ్చారు. వరంగల్. మీరెన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నాకు ఏడు సంవత్సరాల నుంచి ఈ శివుడు నా మీదకి రావడం జరిగింది స్వామి. నలభై ఏడు సంవత్సరాలు ఉన్న నేను నలభై ఏళ్ళు అయింది ఈ చెరుగట్టుకు వచ్చి నలభై సంవత్సరాలు అయింది స్వామి. ఎన్నో అవకతవకలు, ఎన్నో బాధలు, కష్టాలు, చిక్కులు, చీదరులు, ప్రతి ఒక్క విషయంలో శివుడు గొప్ప దేవుడు. ఈ నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం Cheruvugattu గ్రామంలో ఈ పరమశివుడు ఎలవటం మహాపుణ్యక్షేత్రం, మహా గొప్పతనం. ఆ అమ్మ నాయన ఇక్కడ విలువ చేసి ఎంతో మందిని ఆదరించి ఆదరించి మన బాధలు కష్టాలన్నీ తొలగదీసి మనల్ని ఎంతో అపరిచితంగా మంచితనంగా మన కష్టాలకు తొలగదీసి మనం మంచిగా చూడటం జరుగుతుంది. కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది, లక్షల మంది కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఎవరు వచ్చినా ఏ సమస్య అనుకుని వచ్చిరో ఆ సమస్య ఖచ్చితంగా ఫాలో అవుతుంది, దాన్ని కరెక్ట్ చేస్తాడు, అమ్మ నాయన చేస్తారు. ఆ నమ్మకం మాకున్నది. తిరుగట్టుకు వచ్చి నలభై సంవత్సరాలు నేను వచ్చి ఏడు సంవత్సరాలు నా దేవుడు వచ్చిండు. నలభై ఏళ్ళు ఈ పర్వతం నేను ఎక్కి
ఇప్పటి నుంచి కాదు, నలభై అంత పూర్వం నుంచే ఈ ఆచారం కొనసాగుతూనే ఉంది. ఇక్కడ
కొనసాగుతున్నాం, కానీ ఇంత పబ్లిక్ లేదు.
చేసిన కొంచెం అడ్డుగా సక్సెస్ కావట్లేదు స్వామి, కొంచెం కొంచెం పోతుంది.
ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమో భగవతే రామలింగాయ, ఓం నమ శివాయ, ఓం నమో భగవతే రామలింగాయ. అయితే ఒకటి మనం ఆలోచించే ఒకటి స్వామి, మనము ఈ కొండ ఈ పుణ్యక్షేత్రం వచ్చిన వాళ్ళు ఉల్లిగడ్డ వాడరాదు, మాంసం తినరాదు, మత్తు తాగరాదు. ఈ అన్నిటికీ మనం దూరభారం ఉండి పొద్దున్న లేస్తే మనం ఏ పని చేసినా కూడా ఓం నమ శివాయ నామ మంత్రం పంచాక్షర మంత్రం అంటే ఈ మంత్రాన్ని మించింది లేదు, ఈ శివుని మించిన దేవుడు లేడు, ఈ మంత్రాన్ని మించిన ఫలితం లేదు. అయితే ఏం చేయాలంటే పొద్దున ఏ ఎనీ టైంలో ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా, మనకెంత కష్టం వచ్చినా భగవంతుని నామస్మరణ చేయొద్దు. ఏమనాలి? నీకు ఏ మంత్రం రాదు, ఏ జపం రాదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో భగవతే రామలింగాయ. దీనికన్నా మించిన వైద్యుడు ఏం చేయలేడు, ఎవరు ఏం చేయలేడు. ఈ కనుక మనం నోటితో ఈ పదం ఒకటి బయట పడితే మన మీద ఉన్న కర్మ కాండం, మనకున్న కష్టాలు, మనకున్న బాధలు మొత్తం పటాపంచలు స్వామి. ఇది నిజం, ఇది సత్యం, ఇళ్ళ తిరుగు లేదు. మీరు రండి, నైట్ కళ్ళ దర్శనం అయ్యి ప్రత్యక్షం అయ్యి ఆపరేషన్ చేసి నా తల్లికి ఆ శివుడు బతికిచ్చిండు, వాళ్ళ అమ్మ పార్వతమ్మ బతికిచ్చింది. ఇప్పటికి కూడా దాని పేరు ఏం పడుతుంది అంటే ఆపరేషన్ బండని పడ్డది. ఇప్పటికి కూడా చాలా మంది ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, పెళ్ళిళ్ళు కానోళ్ళు, పిల్లలు పుట్టిన కూడా ఆ భగవంతుడు ఖచ్చితంగా ఆ బండ మీద, ఆపరేషన్ బండ మీద నిద్ర చేస్తారు. ఆ నిద్ర చేసినప్పుడు మనకు ఎంత బాధ ఉన్నా కూడా పటాపంచలు అయిపోద్ది. ఇలా తిరుగులేదు స్వామి. మనందరం ఆలోచించాలి, తెలంగాణలో తెలియజెప్పాలి, అందరం గుట్టకు వరకు రావాలి. ఒకరు తాగుతారు, అయ్యా నువ్వు తాగితే అల్ల వచ్చేది ఏం లేదురా.